కేజీఎఫ్ చాప్టర్ 2లో ఎలాంటి మార్పు లేదంటున్నారు. కానీ లెక్కలు మారేలా ఉన్నాయనేస్తున్నారు. ఇక ఏప్రిల్ మేలో అరడజన్ అద్భుతాలు బాక్స్ ఆఫీస్ ని కుదిపేయబోతున్నాయి. F3 ఆచార్య సినిమాల వసూళ్లతో వేసవి వేడెక్కబోయేలా ఉంది. సీన్ మారబోతోంది.
Kannada movie KGF chapter 2 April 14కే రాబోతోందట. విడుదల తేదీలో మార్పుకి ఛాన్స్ ఉన్నా ఫిలిం టీం మాత్రం ఏప్రిల్ 14కే మొగ్గు చూపిస్తోందట. ఇక తమిళ స్టార్ విజయ్ కొత్త మూవీ బీస్ట్ కూడా ఏప్రిల్ 14కే రాబోతోంది. F2 మూవీకి సీక్వెల్ గా తెరకెక్కుతున్న F3 కూడా ఏప్రిల్కే రాబోతోందట. సీన్లోకి ఆచార్య వచ్చినా కానీ F3 విడుదల తేదీ మారట్లేదట. ఆ నెల్లోనే ఫన్ తో త్రిబుల్ ధమాకా కన్ఫర్మ్ అంటున్నారు. Megastar Chiranjeevi, mega power star Ram Charan combination లో తెరకెక్కిన మూవీ ఆచార్య. ఈ సినిమా త్రిబుల్ ఆర్ తర్వాతే విడుదలవ్వాలనేది కండిషన్. అదే ఫాలో అవుతోంది Koratala Siva team. Acharya movie April 29కి world wide గా రాబోతోంది. త్రిబుల్ ఆర్ వచ్చిన నెల మీద వారం తర్వాత ఆచార్య థియేటర్స్ లో సందడి చేసేందుకు వస్తాడని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు నిజంగా సంక్రాంతికి welcome చెప్పేందుకు సర్కారు వారి పాటతో ప్లాన్ చేసుకున్నాడు. అప్పుడు సీన్లోకి త్రిబుల్ ఆర్ వస్తే వాయిదా పడింది. థర్డ్ వేవ్ దెబ్బతో అన్నీ పోస్ట్ పోన్ కావటంతో సర్కారు వారి పాట కూడా మే 12కు వాయిదా పడాల్సి వచ్చింది.